సీతారామ ప్రాజెక్టు నిర్మాణంలో డొల్లతనం బయటపడింది. ఇప్పటికే మేడిగడ్డ నిర్మాణంలో అధికారులు నిర్లక్ష్యం, పనులలో డొల్లతనంతో ప్రాజెక్టు పరిస్థితి అయోమయంలో పడగా, గత ప్రభుత్వ హయాంలో కోట్లాది రూపాయల ప్రజాధనంతో నిర్మిస్తున్న సీతారామ ప్రాజెక్టు కాంక్రీట్ పనులు మొదటి ఏడాదిలోనే కుప్పకూలిపోతున్నాయి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ పేరుతో పదిహేడు వందల కోట్ల ప్రాజెక్టుగా ప్రారంభమైంది. అయితే బీఆర్ఎస్ పాలనలో సీతారామ ప్రాజెక్టుగా పేరు మార్చుకుని సుమారు ఆరు వేల కోట్లకు పైగా ప్రాజెక్ట్ అంచనాలతో ప్రారంభమైంది ప్రస్తుత సీతారామ ప్రాజెక్ట్. అయితే ప్రాజెక్ట్ కాలువ నిర్మాణాలు ఎంత నాసిరకంగా ఉన్నాయనేది ఇప్పటికే అనేక సార్లు బహిర్గతమైంది. అయితే మరోసారి సీతారామ ప్రాజెక్టు విషయంలో గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన కట్టడాల బాగోతం బయటపడింది.
నా పేరు నూఫా భాస్కర్, సిపిఐఎంఎల్ మాస్ లైన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిని. మేము నిన్న సీతారామ ప్రాజెక్టు కాలువని పరిశీలన చేశాము. అది పూసిగూడెం పంప్ హౌజ్ నుండి కమలాపురం పంప్ హౌజ్ వరకు పోయేటటువంటి యొక్క ప్రధాన కాలువకి మాదారం దగ్గర బయట వరద నీరు పోవడం కోసం బ్రిడ్జి కట్టారు. ఆ బ్రిడ్జికి నాలుగు పిల్లర్లు ఉన్నాయి. నాలుగు పిల్లర్లలో ఒక పిల్లరు కాలువ దరి దరినున్నటువంటి పిల్లరు కూలిపోయింది. అది అది నిన్న మేము పరిశీలన చేస్తే అది భూమిని లోతు కట్టలేదు, గట్టి భూమి తగిలేంత వరకు తీసి అక్కడి నుంచి కట్టుకురావాలి ఆ పిల్లరు. కానీ మట్టి పైనే కట్టారు. దానివలన అది మామూలు వర్షానికి ఆ పిల్లరు కూలిపోయింది. అది మిగతా పిల్లర్లు కూడా అదే విధంగా కట్టుంటారు, అవి కూడా కూలిపోతాయని చెప్పేసి అని మాకు డౌట్ ఉంది. దాని మీద మాకు మేము గమనించింది ఏంటంటే దాన్ని నిర్మాణంలో టోటల్గా దాని నిర్మాణంలో ఇరిగేషన్ అధికారుల యొక్క లోపం ప్రధానంగా ఉంది అని చెప్పేసి అని మాకు అర్థమైంది. ఎందుకంటే అది అట్లా కట్ట కట్టారంటేనే కాంట్రాక్టర్ ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన కట్టిండు, అధికారుల యొక్క పర్యవేక్షణ లేదు అది. కాబట్టి ఇప్పటికైనా సరే దాన్ని మళ్ళా కూలిపోయిన పిల్లర్ని మళ్ళీ కట్టడం కాకోకుండా మొత్తాన్ని దాన్ని కూలగొట్టి మళ్ళా దాన్ని పటిష్టంగా కడితేనే ఆ బ్రిడ్జి ఉంటుంది తప్ప దాని వరకు ఏదో పై పైన అటు కట్టినా అది ఉండదు అని చెప్పేసి మాకు అర్థమైంది. బ్రిడ్జిని మళ్ళీ పటిష్టంగా కట్టాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తాము.
సీతారామ ప్రాజెక్టులో భాగంగా ఆరు వేల ఏడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతో సుమారు నూట నాలుగు కిలోమీటర్ల కాలువ నిర్మాణం చేపట్టారు. కాలువ వెంబడి కిన్నెరసాని, ముర్రేడు వంటి ప్రధాన వాగుల వద్ద నీటి ప్రవాహాలు ఎదురైన చోట అక్విడెక్టులు, సూపర్ పాసేజ్ల నిర్మాణం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం రామవరం వద్ద సుమారు కోటి రూపాయల వ్యయంతో నిర్మించిన ఓ సూపర్ పాసేజ్ పిల్లర్ కూలిపోయింది. ఇదే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. మొత్తం నాలుగు పిల్లర్లతో ఈ పాసేజ్ నిర్మాణం చేపట్టారు. నాలుగు పిల్లర్లలో ఒకటి కూలిపోయింది.
నా పేరు కల్లూరు కిషోరు, అఖిల భారత ఐక్య రైతు సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి. నిన్న మేము సీతారాం ప్రాజెక్టు కాలువ కాడికి వెళ్ళటం జరిగింది.
ఆ కాలువకి మొత్తం నాలుగు పిల్లర్స్ ఉన్నాయి. నాలుగు పిల్లర్స్ ఒక పిల్లర్స్ కూలిపోవటం జరిగింది. ఆ కూలిపోయినటువంటి దాన్ని పరిశీలించిన తర్వాత ఆడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మొత్తం కూడా నాసి రకంతోనే ఆ నిర్మాణ పిల్లర్స్ నిర్మాణం చేశారనేది మాకు అర్థమైంది. అందులో ఇప్పటికీ సీతారాం ప్రాజెక్టు నీళ్ళే సక్రమంగా ప్రాజ కాలువలో పోవటం లేదు, కానీ ఇప్పటికే కూలిపోయిందంటే ఆ పని ఎంతవరకు అది మరి ఎంత పటిష్టమైన నిర్మాణం చేశారనేది మాకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మొత్తం లూజు మట్టి, ఆ లూజు మట్టిలో కనీసం ఒక్క సువ్వ కూడా లేదు. నిర్మాణ పరంగా చూస్తే మొత్తం కూడా పిల్లర్సు ఆ సిమెంటు ఉసుకతోనే మరి అది పిల్లర్స్ నిలబెట్టారు. కావున అది తొందరగా కూలిపోయే అవకాశం ఉంది. కాబట్టి అట్లా దాని మీద పర్యవేక్షణ అధికారులు ఇంజనీరింగ్ కానీ కాంట్రాక్టర్ కానీ, కాంట్రాక్టర్ అయితే అసలుగా భయం లేనటువంటి పరిస్థితులు ఆయన నిర్మాణం చేసిన అనేది మాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి అందుకని ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి చర్యలు తీసుకొని ఆ యొక్క పిల్లర్స్ నిర్మాణం చేయటానికి మరి తొందరగా సత్వరం చేస్తే మరి బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
ఇటీవల ఈ ప్రాజెక్టులోని మూడు పంప్ హౌస్ల ద్వారా ఎత్తిపోసిన నాలుగు వందల ఐదు క్యూసెక్కుల వరద ప్రవాహానికి సూపర్ పాసేజ్ పిల్లర్ కూలిపోయింది. దీంతో కాలువ నిర్మాణంలో డొల్లతనం, అధికారుల పర్యవేక్షణ లోపాల్ని బట్టబయలు అయింది. సుమారు ఐదు అడుగుల వెడల్పు, ఇరవై అడుగుల పొడవుతో పాసేజ్ పిల్లర్ను నిర్మించారు. అయితే నాసిరకంగా భూసారాన్ని పరిశీలించకుండా భూ పైభాగంలో గాలిలో దీపంలా నిర్మించడంతో పూర్తి స్థాయిలో ప్రాజెక్ట్ ప్రారంభం కాకుండానే కూలిపోయిందని నిపుణులు చెబుతున్నారు. పాసేజ్ వంతెన పిల్లర్ కూలిపోయిన సంఘటనతో పాటు కాలువ నిర్మాణంలో జరిగిన అవినీతిపై విచారణ చేపట్టాలని ప్రజా సంఘాల నేతలు, రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.